Audio Jungle. Audio Jungle.
Jawahar Nagar municipal corporation ప్రాంతంలో గృహ నిర్మాణాలకు అధికారికంగా అనుమతులు ఇవ్వాలని ప్రజాదర్బార్ లో బిజెపి నాయకులు రంగుల శంకర్ పలువురు నాయకులతో కలిసి వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వినతి పత్రంలో ఏమని పేర్కొన్నారు, ఆయన మాటల్లోనే విందాం.
జై బీజేపీ.
జై బీజేపీ.
జై ఈటలన్న.
జై ఈటల.
జై ఈటల.
జై ఈటల.
వద్దురా నాయన.
కాంగ్రెస్ పాలన.
వద్దురా నాయన.
కాంగ్రెస్ పాలన. జై ఈటల.
జై ఈటల.
రామచంద్ర నాయకత్వం.
వర్ధిల్లాలి.
నమస్కారం. ఈరోజు మేము రాష్ట్ర ఓబీసీ మోర్చా మరియు బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో మా జవహర్ నగర్లో మేము దాదాపు 30 సంవత్సరాలు నివసిస్తున్నాం. కానీ మాకు ఇప్పటి వరకు ఇంటి ట్యాక్సీలు తీసుకోలేకపోవడం అనేది చాలా బాధాకరం. ఎన్నో పార్టీలు వస్తున్నాయి, ఎంతోమంది అధికారంలోకి వస్తున్నారు. కానీ మా దగ్గర ఒక ఎమ్మెల్యే ఉంటాడు, ఒక ఎంపీ ఉంటారు, ఒక మినిస్టర్ ఉంటారు, ఒక మేయరు, ఒక డిప్యూటీ మేయరు, కార్పొరేటర్లు, ఇంతమంది వ్యవస్థ ఉంది కూడా మేము జవహర్ నగర్లో 30 సంవత్సరాలు నివసిస్తూ మేము ఇల్లు కట్టుకోవడానికి ఇంటి పర్మిషన్ దొరకవు. అదేవిధంగా 318 ఎకరాలు ఏదైతే 2018-19 సంవత్సరంలో గ్రామకంఠంగా మా జవహర్ నగర్లో డిక్లేర్ చేసిర్రు. అప్పుడు 2018-19 దాదాపు 2024 వరకు ఇంటి ట్యాక్సులు తీసుకున్న వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చినాక మా జవహర్ నగర్లో ఇంటి ట్యాక్సులు తీసుకుంటలేరు. ఎందుకని అడిగితే ఇప్పటి వరకు మేము ప్రజావాణిలో ఒక 4 సార్లు కంప్లైంట్ ఇచ్చినాం. ఇది కలెక్టర్ ఆఫీస్ మా ప్రజా దర్బార్లో కూడా ఒక 4 సార్లు ఇచ్చినాం. దాదాపు ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వానికి 8 సార్లు మా జవహర్ నగర్లో ఇంటి ట్యాక్సులు తీసుకుంటలేరు, ఇంటి పర్మిషన్లు ఇస్తలేరు అని చెప్పేసి మేము ఎన్నిసార్లు వినతి పత్రం ఇస్తే ఇప్పటి వరకు ఎక్కడ కూడా స్పందన లేదు. అంటే అభివృద్ధి అనేది మనం ఇంటి ట్యాక్సులు తీసుకొని ఇల్లు రిజిస్ట్రేషన్ చేసుకొని ఇంటి పర్మిషన్లు ఇస్తే మా జవహర్ నగర్ అభివృద్ధి అవుతుంది. కానీ దాన్ని మా జవహర్ నగర్లో ఇంటి ట్యాక్సులు తీసుకోరు, ఇంట్లో పర్మిషన్లు ఇవ్వరు, ఇల్లు రిజిస్ట్రేషన్ కానియలేరు. ఈ విధంగా ఉంటే మా ప్రభుత్వానికి మా జవహర్ నగర్కి ఏ విధంగా లాభం వస్తుందో చెప్పండి. కాబట్టి మేము ఒకటే చేస్తున్నాం, ఈ కాంగ్రెస్ నాయకులకి ఇంత మాత్రం చిత్తశుద్ధి లేదు. ఎందుకు చెప్తున్నామంటే రేవంత్ రెడ్డికి చెత్త వేయడానికి మా డంపింగ్ యార్డ్ గుర్తుకొస్తుంది. మూసీనాలో ఇల్లులు పోతున్నాయంటే మా జవహర్ నగర్లో 6000 ఎకరాల జాగు ఉందని తెలుసు. మళ్ళీ ఇక్కడ ఎలక్షన్స్ అయితే జవహర్ నుంచే పబ్లిక్ వస్తారు, జవహర్ నుంచే ప్రచారం చేయాలని తెలుసు. మళ్ళీ అటువంటిప్పుడు జవహర్ నగర్లో ఈ ప్రజా సమస్యలు ఏమున్నాయని చెప్పేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నాయకులకు ఇంత మాత్రం ఇంగితం లేదు. అయ్యా రేవంత్ రెడ్డి, అదేవిధంగా మా ఎమ్మెల్యే ఎలక్షన్లో పోటీ చేసినటువంటి తోటకూర జంగయ్య యాదవ్ గారు, మీరు మా మేడ్చల్ కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే పోటీ చేసిర్రు. మా జవహర్ నగర్ ఇన్ఛార్జ్ లాగా, మా మేడ్చల్ ఇన్ఛార్జ్ లాగా ఉన్న మీరు ఎందుకు మా జవహర్ నగర్ సమస్యలపై పట్టించుకోవడం లేదు?
ఎందుకు మా జవహర్ నగర్లో ఇంటి పర్మిషన్లు ఇస్తారు, ఇల్లు ట్యాక్సులు తీసుకోవాలని చెప్పేసి ఇప్పటికి 7-8 సార్లు మీ కలెక్టర్ ఆఫీస్ చుట్టూ మీ ప్రజాభవన్లో తిరిగితే ఎందుకు మీరు స్పందించడం లేదు? జవహర్ నగర్లో మాకు ప్లే గ్రౌండ్ లేదు. ఇప్పుడు ఇంతకుముందు ప్లే గ్రౌండ్ కబ్జా అయిందని చెప్పినాం. మొన్న లాస్ట్ టైం క్రికెట్ టోర్నమెంట్ అయినప్పుడు మా జవహర్ నగర్లో ఒక 50 లక్షలు, 20 లక్షలు శాంక్షన్ అయినాయి, మీ ప్లే గ్రౌండ్ తయారు చేస్తామని చెప్పి మీ కాంగ్రెస్ నాయకులు నోట్లకే మలికిన మాటలు. ఇప్పటి వరకు దాదాపు 5-6 నెలలు అయింది. అక్కడ ఫెన్సింగ్ కాదు కదా, అది మొత్తం కబ్జాకు గురవుతుంది. మేము ఒకటే తెలియజేస్తున్నాం, తోటకూర వజ్రేష్ యాదవ్ కానీ, డిప్యూటీ మేయర్ రెడ్డిశెట్టి శ్రీనివాసే కానీ, కార్పొరేటర్లే కానీ, మేయరే కానీ, మీకు ఇంత ఇంగిత జ్ఞానం, ప్రజలకి సేవ చేయాలంటే మాత్రం జవహర్ నగర్ సమస్యలు పోరాటం చేయండి. జవహర్ నగర్ ఇంటి పర్మిషన్లు ఇప్పండి. ఏవైతే గ్రామ కంఠం ఉందో వెంటనే దాంట్లో ఇంటి ట్యాక్సులు తీసుకోవాలని చెప్పేసి మేము రాష్ట్ర ఓబీసీ మోర్చా మరియు బీజేపీ పార్టీ నుంచి హెచ్చరిస్తున్నాం.